హలో హాయ్ ఫ్రెండ్స్, నా పేరు సురేష్. అయితే బిగ్ బాస్ హౌస్లో ఏమేమి జరిగినో చిన్న వీడియో చేద్దాం, చిటికలో చెప్పేస్తా. కంటెండర్, మెగా చీఫ్ కంటెండర్ కావాలనేసి గేమ్స్ పెట్టడం జరిగింది. అందులో ఎంత గొడవ అయింది పృథ్వీకి అండ్ గౌతమ్కి, చాలా అంటే చాలా గొడవ అయింది. ఇది కూడా చెప్పేస్తా, ఫుల్ ఉంది వీడియోలో, చాలా లెంత్ ఉంది కాబట్టి. అండ్ తర్వాత విశ్వకసేన్ గారు హీరోగా సినిమా వచ్చింది కదా, అది రిలీజ్కి ఆయన ప్రమోషన్కి వచ్చిండు, అందులో చేయడం జరిగింది. అది లాస్ట్లో కూడా ఉంటుంది, చాలా అతని గురించి చెప్పిన చాలా బాగుంటుంది, చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు ఏం జరిగింది ఏంటి అనేది ఈ ఎపిసోడ్. అయితే ఇందులో ఫస్ట్ ఫస్ట్ మాట్లాడుకుంటే ఏంటంటే మెగా చీఫ్ అవ్వడానికి కంటెంటర్ ఎవరు అనే దానిలో టీ షర్ట్స్ పైనుంచి, అంటే నిన్నటి దానిలో కూడా చెప్పుంటా, ఈరోజు ఎందుకంటే బ్యాలెన్స్ ఉంది ఈ ఎపిసోడ్లో. టీ షర్ట్స్ పైనుంచి కింద పడతాయి, ఆ టీ షర్ట్లలో చింపుకోవాలి, చినిగిన టీ షర్ట్ తీసేసి చెత్తబుట్టలు వేయాలి. ఆ టీ షర్ట్తోని మెగా చీఫ్ కంటెండర్ పోతారు, మంచిగా ఉన్న టీ షర్ట్లు ఉన్న వాళ్ళు మెగా చీఫ్ కంటెండర్ అవుతారు. అయితే ఇందులో మాత్రం రోహిణి అండ్ విష్ణుప్రియ, పృథ్వీ, యష్మి, తేజ వీళ్ళు మెగా చీఫ్ కంటెండర్గా అయ్యిండ్రు. మిగతా వాళ్ళది టీషర్ట్లు మాత్రం ఒకరికొకరు చింపేసుకోవడం అలా జరిగింది. అయితే ఇందులో మెగా చీఫ్ కంటెండర్ అవ్వడానికి అన్ని టీషర్ట్లు బాగానే ఉన్నాయి, ఒక చిన్న టీషర్ట్ చిన్న హోల్ కూడా పడింది. ఇది కంటెండర్, ఇది ఎవరు మెగా చీఫ్ అయి దానికి సంచాలకుగా ఉన్న వాళ్ళు చూడలేదు అనేసి తర్వాత మాట్లాడుకున్నారు లోపల లోపల. తర్వాత వైల్డ్ కార్డు వాళ్ళని అందరూ గ్రూప్గా కూర్చొని వైల్డ్ కార్డు వాళ్ళని ఎలిమినేట్ చేసి బయటికి పంపించేయాలనేసి అనుకున్నారు, మీరు గ్రూప్గా ఆడినరు అనేసి మన గౌతమ్ చెప్తాడు. గౌతమ్ చెప్తే అందరూ వీళ్ళందరూ కలిసి మేము అలా అనుకోలేదు అది ఇది అని బాగానే మాట్లాడతారు. కానీ ఒక మాటతోని గౌతమ్ ఉండి ఏమంటాడంటే, లేదు అనుకున్నారు, గ్రూపుగానే ఉన్నారు మీరందరూ, మన ముగ్గురే యష్మి, విష్ణుప్రియ, పృథ్వీ, తర్వాత నిఖిల్, వీళ్ళందరూ కలిసి గ్రూప్ గేమ్ ఆడుతున్నారు, ఆ గ్రూప్లో మీరు అనుకున్న డిసైడ్ అయ్యారు అని చెప్పి చెప్పడం జరిగింది. అయితే ఇందులో పృథ్వీ బయటకు వచ్చి అస్సలు పృథ్వీ మీద మీదకి వచ్చేసి చాలా టూ మచ్గా మాట్లాడిండు గౌతమ్ని. గౌతమ్ని మాట్లాడిన మాటలు, గౌతమ్ ఎక్కడో నుంచొని మాట్లాడుతుంటే పృథ్వీ అసలు రౌడీలాగా బిహేవ్ చేసిండు. అందులో అసలు రౌడీలాగా మీద మీదకి వెళ్ళి మాట్లాడడం అసలు చాలా అంటే చాలా దుబ్బుకోవడం ఒకటే తక్కువ. అతను అక్కడ మొదలు పెడితే స్విమ్మింగ్ పూల్ దాకా మీద మీదకి మీద మీదకి వెళ్తే గౌతమ్ తగ్గి వెనకనక వెనకనక వెళ్ళిండు. అసలు గౌతమ్ని చాలా చిన్నగా చేసి నేను ఏందో చూపిస్తా అన్నట్లు మీద మీదకి వెళ్ళడం పృథ్వీ చేసిన వరస్ట్ అంటే వరస్ట్. ఎందుకంటే ఇందులో చాలా రాంగ్ పృథ్వీది మాట్లాడిన మాటలు, అరే వరే అంటే అనొద్దు నన్ను, అరే వరే అనొద్దు అనేసి పృథ్వీకి గౌతమ్ చెప్పడం జరిగింది. అయినా కానీ మీద మీదకి వెళ్ళేసి చాలా టూ మచ్ చేశాడు. ఎందుకంటే కన్నడ వాళ్ళు ఒక ప్రోమోలో వచ్చింది, ప్రోమోలో అదేదో చిన్న బిట్ వచ్చింది, కన్నడ వాళ్ళు అది ఇది అని చెప్పుకొని విశ్వకసేన్ గారు మాట్లాడేది జరిగింది. అందులో ఉన్నట్లే వీళ్ళు వాళ్ళు వేరే వేరేగానే నటిస్తున్నారు, అది అర్థమైంది. గౌతము నిఖిల్, అవినాష్ వీళ్ళు కూర్చొని మాట్లాడుకోవడం జరిగింది. అసలు వరస్ట్గా బిహేవ్ చేసిండు, చాలా ఇబ్బంది పెట్టిండు. అసలు గౌతమ్ మీదకి అంతగా వెళ్ళిండు, అంత చేయొద్దు, అలా చేయొద్దు, మంచిగా ఆడిన వాళ్ళనేమో ఎలిమినేట్ చేసేస్తున్నారు. అసలు ఇట్లా ఇట్లా వరస్ట్ ప్లేయర్ని ఎందుకు బయటకు పంపించలేదు నాకు అర్థం కావట్లేదు అనడం. నిజంగా వరస్ట్ ప్లేయరే బయటకు పంపించచ్చు, ఎందుకంటే అతను కరెక్ట్ కాదు బిగ్ బాస్కి అని జనాలకు కనిపిస్తుంది. బయట వాళ్ళందరూ నువ్వు తోపు, నువ్వు ఇది అది అనేసి, వాడ హైట్ ఉండి ఏదో కటౌట్ ఉంటే కాదు కదా, బిహేవ్ కూడా మంచిగా ఉండాలి, మంచిగా కూడా నడుచుకోవాలి జనాలతో, ఇలా ఉండాలన్నమాట. అంతేగాని నేనేదో అనేసి చెప్తే, కానీ వీణతో మాట్లాడుతుంటే పక్క నుంచి మళ్ళీ విష్ణుప్రియ మాట్లాడుతుంది, తర్వాత యష్మి మాట్లాడుతుంది, వీళ్ళు కూడా మాట్లాడుతున్నారు. గ్రూప్ గేమ్ లేదు మేము అట్లా ఆడము అని అంటారు, కానీ మళ్ళీ గ్రూప్ క్రియేట్ చేస్తుంది, తయారైపోతుంది. వీళ్ళది అంతే ఉంటుంది. బిగ్ బాస్లో మాత్రం నాగార్జున గారు శనివారం మాత్రం గట్టిగా ఖండించి మాట్లాడాలి, ఇతని మీద యాక్షన్ తీసుకోవాలి అని జనాల అభిప్రాయం, నా అభిప్రాయం కూడా. ఎందుకంటే వరస్ట్గా ఆడిండు అనమాట. దీని తర్వాత బిగ్ బాస్ ఒక గేమ్ పెట్టిండు, తాడు పట్టు అనే గేమ్ పెట్టిండు. అయితే ఇలా లైన్గా తాళ్ళు ఉంటాయి, రెడ్, గ్రీన్, బ్లాక్ అనేసి 3 కలర్ 4 కలర్లు ఉంటాయి. ఆ కలర్ల మీదకి బజార్ మోగంగానే ఒకరు తాడు పట్టుకుంటారు, పైకి లేస్తే కింద ఒక పీటలాగా ఉంటుంది, దాన్ని తీసేస్తారు. ఎంతసేపు పెట్టుకుంటే బజార్ ఉన్నంతసేపు పెట్టుకుంటున్నాం వాళ్ళు విన్ అన్నట్లు, లేకపోతే పక్కన వాళ్ళ దాని మీద కూడా వెళ్ళొచ్చు అంటే అక్కడ ఫస్ట్ మాత్రం విష్ణుప్రియ అవుట్ అవుతుంది, కాలు కింద పెడుతుంది. తర్వాత యష్మి పెడుతుంది, తర్వాత పృథ్వీ పెడతాడు, తర్వాత రోహిణి పెడుతుంది. ఇప్పుడు చీఫ్ అవ్వడానికి బాగా అంటే చీఫ్ అయ్యిండు అనుకుంటా, మన ఎవరు తేజ మాత్రం చీఫ్ అయ్యిండు. అయితే దీన్ని ఇందులో మాత్రం చాలా చాలా ఎగిరి పడిండు కదా పృథ్వీ, ఘోరమైన ఎగిరిపడి అట్లా మాట్లాడిండు. కానీ ఇలాంటి దానిలో ఉంటుంది ఒక్కొక్కసారి, అది అర్థం చేసుకోవాలి. దీని తర్వాత కొత్త ట్విస్ట్, విశ్వకసేన గారు మెకానిక్ రాజు అనే సినిమా ఉంది కదా, రాజు ఏదో మెకానిక్ సంథింగ్, దానికి ప్రమోషన్ గురించి రావడం జరిగింది, లోపలికి రావడం జరిగింది, అందరికీ చెప్పడం జరిగింది. కానీ ఆయన కొన్ని కొన్ని టాస్కులు పెట్టడం జరిగింది. అందులో మాత్రం చాలా అంటే చాలా బాగుంది, అది మంచిగా ఉంది సినిమా. ఆయన చెప్పే విధానంలో చూసుకుంటే కూడా సినిమా బాగానే ఉంది అన్నట్లు నాకు అనిపించింది. దాన్ని సపోర్ట్ చేయండి, ఎందుకంటే అతను కూడా సోలో కష్టపడతాడు కాబట్టి నేను అనుకుంటున్నా. ఇదే అనమాట ఈరోజు జరిగిన ఎపిసోడ్లో. మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్లో చూసుకుందాం. Okay friends, subscribe.